ఒక నవ్వుకే వెంటపడ్డాడో నీచుడు. చాలా రోజుల తర్వాత కలిసినందుకు మాట్లాడితే ప్రేమ అనుకున్నాడు. ఐదు నిమిషాలకే నిన్ను ప్రేమించేస్తున్నానని చెప్పేశాడు. అలాంటి శాడిస్టు ఒక కుటుంబం మొత్తాన్ని నాశనం చేశాడు. అతని పేరు వినీష్ వినోద్. అతను కేరళలోని మలప్పాడ దగ్గరలోని పెరింతల్ మన్నా అనే చిన్న పట్టణంలోని స్కూల్లో చదువుకుంటున్నాడు. ఆ స్కూల్లోనే వినీష్తో పాటు దృశ్య అనే అమ్మాయి పదవ తరగతి వరకు చదువుకుంది. ఇద్దరు ఒకే క్లాస్లో చదువుకున్నా పెద్దగా ఫ్రెండ్షిప్ ఏమీ లేదు. క్లాస్మేట్ అనే పరిచయం తప్ప పెద్దగా ఆమె ఎప్పుడు కూడా వినీష్ను పట్టించుకుంది కూడా లేదు. అయితే సరిగ్గా నాలుగేళ్ల తర్వాత ఒక స్నేహితుడి కారణంగా వినీష్ దృశ్యను కలుసుకున్నాడు. అక్కడే వారికి మరోసారి పరిచయం ఏర్పడింది. ఆ సమయంలో దృశ్య అతనితో నార్మల్గానే మాట్లాడింది. నవ్వుతూ ఇప్పుడు ఎక్కడ చదువుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగింది. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ తన స్నేహితుడి నుంచి ఫోన్ నంబర్ తీసుకొని దృశ్యకు ఫోన్ చేయటం, మెసేజ్లు పెట్టడం చేసేవాడు. కొన్నిసార్లు ఆమె రిప్లై ఇచ్చేది, మరికొన్నిసార్లు పట్టించుకునేది కాదు. కొన్ని రోజుల తర్వాత అతని మెసేజ్లు ఎక్కువగా రావడంతో ఏకంగా ఫోన్ని బ్లాక్ చేసేసింది. ఇక ఈ విషయాన్ని అనవసరమైన సీన్ క్రియేట్ చేయడం ఎందుకని తన పేరెంట్స్కు కూడా కనీసం చెప్పలేదు. అయితే ఓ రోజు లా థర్డ్ ఇయర్ చదువుకుంటున్న దృశ్య కాలేజీ దగ్గరకు వచ్చి ఏకంగా I love you చెప్పేశాడు. అక్కడే ఆమె చివాట్లు పెట్టింది. చిన్నప్పుడు కలిసి చదువుకున్నావని ఊరుకుంటున్నాను, లేదంటే చెప్పుతో కొట్టేవాడిని. ఫ్రెండ్షిప్ని ఇలా తప్పుగా అర్థం చేసుకుంటావా అని చేవాట్లు పెట్టింది. మా పేరెంట్స్కి చెబితే నీ మీద కేసు పెడతారు, కానీ ఫ్రెండ్ అనే కారణంతో వదిలేస్తున్నాను. నేను నీకు ఎప్పుడైనా తప్పుగా ప్రేమిస్తున్నట్లు ఇష్టపడుతున్నట్లుగా మాట్లాడానా? స్నేహానికి ప్రేమకి అర్థం తెలియదా నీకు? ఎప్పటికీ నేను ఎవరితోనూ ఈ విషయం చెప్పను, ఇక్కడే మర్చిపోదాం ప్లీజ్. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అంటూ వెళ్ళిపోయింది దృశ్య. దీంతో హఠాత్తుగా ఆమె నుంచి వచ్చిన రియాక్షన్కు తేరుకోవడానికి వినేష్కు కనీసం పావుగంట సమయం పట్టింది. తాను ప్రేమించిన అమ్మాయి ఇంత దారుణంగా మాట్లాడిందేంటని మదనపడ్డాడు. ఆ తర్వాత దృశ్య ఉంటున్న ఇంటి అడ్రస్ తెలుసుకున్నాడు. ఇక ఊటీకి వెళ్లే రోడ్లోని పెలాడ్లో దృశ్య తండ్రికి పెద్ద హోల్సేల్ టాయ్ షాప్ ఉంది. అది కూడా గమనించాడు వినేష్. ఆ తర్వాత ఆమెను దూరంగా వెంటాడుతూ షాపుకి దగ్గరలో ఉన్న ఇంటిని కూడా గమనించేశాడు. చాలా రోజుల పాటు ఒక సైకోలా ప్రవర్తించాడు వినేష్. దూరంగా ఉంటూ దృశ్యను గమనించటం, ఆమెనే చూస్తూ గడపడం చేసేవాడు. ఫోన్లు మెసేజ్లు ఆపేశాడు. అలా భగ్న ప్రేమికుడిలా కొంతకాలం గడిపాడు. ఒకటి రెండు సార్లు దృశ్య కూడా వినీష్ను గమనించింది. నన్ను వెంటాడుతున్నాడని, నన్ను నీడలా అనుసరిస్తున్నాడని గమనించింది. కానీ పేరెంట్స్కి మాత్రం చెప్పలేదు. తన పరువు పోతుందని భయపడింది. ఎంతో మంచి అమ్మాయిగా తన బంధువుల్లో పేరు తెచ్చుకున్న దృశ్య వెంట ఒక అబ్బాయి పడుతున్నాడని తెలిస్తే ఇబ్బంది అవుతుందని చాలా భయపడింది. ఇలా మూడు నాలుగు నెలలు గడిచిపోయాయి. రోజు రోజుకు వినీష్కు పిచ్చెక్కినట్లవుతోంది. చదువు వదిలేశాడు. కేవలం దృశ్యనే ప్రపంచంగా తిరుగుతున్నాడు. తనకు తానుగా ప్రేమిస్తున్నానంటే ఆమె పట్టించుకోవడం లేదని ఏకంగా ఒక రోజున ఉదయాన్నే లేచి ఆమె ఇంటికెళ్ళిపోయాడు వినీష్.
తాను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని ఆమె పేరెంట్స్ ముందు ప్రపోజల్ పెట్టాడు. దీంతో దృశ్య పేరెంట్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. తన తల్లిదండ్రుల గురించి, తనకు ఉన్న ఆస్తి గురించి చెప్పి దృశ్యని ఇచ్చి పెళ్లి చేయాలని దండం పెట్టి మరీ వేడుకున్నాడు వినీష్. అయితే ఆ తర్వాత ఆలోచనలో పడ్డ తండ్రి బాలచంద్రన్ కాసేపు భయపడ్డాడు. అతని వాలకం, ప్రవర్తన, మాట తీరు చూసి తమకు పెళ్లి ఆలోచన లేదు, దృశ్యకు మరో ఐదేళ్ల వరకు పెళ్లి చేయము, చదువుకుని జీవితంలో స్థిరపడ్డాక చేస్తాము, మరోసారి నువ్వు మా ఇంటికి రావద్దని హెచ్చరించారు బాలచంద్రన్. ఇక వినీష్ వెళ్ళిపోయాక వాడు నా వెంట పడుతున్నాడని, తనకు I love you కూడా చెప్పాడని తండ్రికి చెప్పింది దృశ్య. దీంతో మొగ్గలోనే ఈ విషయాన్ని తుంచేయాలని, లేదంటే మున్ముందు వాడు సైకోలా మారి ఏదైనా చేస్తాడేమో అని భయపడ్డారు దృశ్య పేరెంట్స్. దీంతో దృశ్య మేనమామతో పాటు తమ వారిని కూడా తీసుకుని పోలీస్ స్టేషన్లో రాతపూర్వక ఫిర్యాదు ఇచ్చారు ఆమె తండ్రి. తమ కూతురు వెంట వినీష్ వినోద్ అనే వ్యక్తి పడుతున్నాడు, తమ ఇంటికి వచ్చి పెళ్లి చేయమని అడిగాడు, కాలేజీ దగ్గర కూడా గొడవ చేశాడు, అతని నుంచి మా కూతురుకి ప్రాణభయం ఉందని బాలచంద్రన్ ఫిర్యాదు చేశాడు. ఇక కేరళలో అప్పటికే వరుస హత్యలు జరుగుతున్నాయి. దీంతో పోలీసులు వినీష్ను అతని తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించి విచారించారు. అయితే వినీష్ తండ్రి తప్పైందని, తమ కొడుకుని దారిలో పెట్టుకుంటామని పోలీసులను వేడుకున్నాడు. అంతేకాక దృశ్య తండ్రి చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు. తమ బిడ్డ తప్పు చేశాడు, కేసు పెట్టి అతని జీవితం పాడు చేయొద్దని బ్రతిమలాడాడు. అతని తరపు బంధువులు కూడా మరోసారి తప్పు చేయడని, చేస్తే జైలుకు పంపమని పోలీసులకు షూరిటీ ఇచ్చినట్టుగా పత్రం రాసిచ్చారు. ఇక వినీష్ తండ్రి బాధను చూసి కరిగిపోయిన దృశ్య తండ్రి సరేనన్నాడు. పోలీస్ స్టేషన్లో కూడా అందరి ముందు తానే మరోసారి దృశ్య వెంట పడనని సారీ కూడా చెప్పడంతో ఆ వివాదం అక్కడతో సద్దుమణిగింది అని అనుకున్నారంతే. దాదాపుగా రెండు నెలల పాటు వినీష్ ఎవరికీ కనిపించలేదు. దీంతో ఇక వినీష్ పీడ విరగడైందని దృశ్య అతని పేరెంట్స్ ధైర్యంగా ఉన్నారు. అమ్మాయి వెంట పడుతుంటే పోలీస్ స్టేషన్కు పిలిపించారని వినీష్ స్నేహితులకు తెలిసింది. అతని బంధువర్గాల్లో కూడా చెడ్డ పేరొచ్చింది. కనిపించిన వారల్లా అతనికి చేవాట్లు పెట్టారు. దీంతో రగిలిపోయాడు. ఆ మాటల కంటే కూడా తనకు ఇక జీవితంలో దృశ్య దక్కదనేది ఇంకా బాధేస్తుంది. ఆమె లేని జీవితం తనకు అక్కర్లేదని ఫీల్ అయ్యాడు. దీంతో దృశ్యను చంపితే కానీ తన పగ తీరదు, నన్ను పెళ్లి చేసుకోకుండా ఆమె వేరే వ్యక్తితో సంతోషంగా ఉండటం నేను చూడలేనని పగబట్టాడు వినేష్. జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం ఏడున్నరకు ఊటీ రోడ్లో ఉన్న దృశ్య తండ్రి బాలచంద్రన్ టాయ్ షాప్స్పై పెట్రోల్ పోసి నిప్పంటించాడు వినేష్. ఆ తర్వాత షాప్ నుంచి కొంత దూరంలో ఉన్న వారి ఇంటి దగ్గర మాటు వేశాడు. షాప్కు నిప్పంటుకుందని ఫోన్ రావడంతో ఇంట్లోని వాళ్లు పరుగులు తీశారు. దృశ్య ఇంట్లోనే ఉందని గ్రహించి లోపలికి వెళ్ళాడు వినేష్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కనిపించకపోవడంతో మొదటి అంతస్తులోని తన గదిలో ఫోన్ చూసుకుంటూ ఉన్న దృశ్య రూంలోకి వెళ్లి పెళ్లి చేసుకుంటావా లేదా అని మళ్ళీ అడిగాడు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి వచ్చి నన్నే బెదిరిస్తావా అంటూ బయటకు వెళ్ళడానికి ప్రయత్నించింది. దీంతో తాను వెంట ఒక కత్తి తెచ్చుకున్నాడు. కానీ ఆమె రూమ్లోని ఫ్రూట్స్ కట్ చేసే చిన్న కత్తి ఇంకా షార్ప్గా ఉందని దానితోనే మెడపై, వీపుపై దాదాపుగా పదిహేడు సార్లు పొడిచాడు వినేష్. అతను కత్తితో దాడి చేయగానే పెద్దగా అరిచింది. ఇక పక్క గదిలో ఉన్న దృశ్య చెల్లెలు దేవిశ్రీ పరిగెత్తుకుంటూ వచ్చి వినీష్ను గట్టిగా నెట్టేసింది.
ఇక ఆ సమయంలో అడ్డొచ్చిన దేవిశ్రీని కూడా రెండుసార్లు కత్తితో పొడిచాడు వినీష్. ఆ తర్వాత గొంతులో నుంచి దృశ్య రక్తం బయటకు చిమ్ముతోంది. దీంతో ఇక ఆమె చనిపోవడం ఖాయమనుకొని కత్తిని పడేసి బయటకు పరిగెత్తాడు వినీష్. అయితే వంటగదిలో ఉన్న దృశ్య తల్లి బయటకు వెళ్తున్న వినీష్ను చూసి పైకి వెళ్లి చూడగా తమ బిడ్డలిద్దరూ కొన ప్రాణంతో కొట్టుమిట్టాడటం చూసి భయపడిపోయింది. వెంటనే తన భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో వెహికల్ తీసుకుని వెంటనే వచ్చాడు. కానీ అప్పటికే దృశ్య చనిపోయింది. ఇక ఇంటి పక్కనున్న వారి స్నేహితులు పోలీసులకు ఫోన్ చేశారు. ఇక వినీష్ కూడా అక్కడి నుంచి బయటపడ్డాడు. అటుగా వస్తున్న ఒక ఆటోను ఆపి పెరింతల్ వెళ్లాలని ఆటో మాట్లాడుకున్నాడు వినీష్. అతని రక్తపు మరకలు, మొహంలో భయం చూసి ఏమైందని ఆటో నడుపుతూ అడిగాడు ఆ వ్యక్తి. యాక్సిడెంట్ అయిందని చెప్పాడు వినీష్. కానీ గాయాలు లేవు, రక్తం ఉందేంటి అని అడిగే సమయంలో ఆటో డ్రైవర్కు ఒక ఫోన్ వచ్చింది. ఇక్కడ ఒక అమ్మాయిని చంపిన వాడు నీ ఆటో ఎక్కాడని అతని ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. దీంతో ఆటో స్పీడ్ పెంచాడు డ్రైవర్. స్లోగా వెళ్తే ఆటోలో నుంచి దూకుతాడనే భయంతో వేగంగా వెళ్లి రోడ్డు మీదే ఉన్న పోలీస్ స్టేషన్ కాంపౌండ్లోకి తీసుకెళ్లాడు. అయితే ఆ ఆటో వేగం చూసి లోపల ఉన్న కానిస్టేబుల్స్ బయటకు వచ్చారు. ఇక తనను స్టేషన్లోకి తీసుకొచ్చాడని గుర్తించిన వినీష్ పారిపోయే ప్రయత్నం చేశాడు. పరిగెడుతుంటే ఆటో డ్రైవర్ కిందకు దూకి వెంటాడాడు. ఇంతలో ఎదురుగా ఒక కానిస్టేబుల్ వస్తూ ఉన్నాడు. అతన్ని పట్టుకోమని గట్టిగా అరిచాడు డ్రైవర్. అతను ఒక్కసారిగా వినీష్ మీద దూకి గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత ఆటో డ్రైవర్ సాయంతో స్టేషన్లోకి తీసుకెళ్లారు. అప్పటికే ఎస్ఐ తన సిబ్బందితో దృశ్య ఇంటికి వెళ్లిపోయారు. ఇతనే దృశ్యను చంపి నా ఆటో ఎక్కాడని డ్రైవర్ చెప్పడంతో అతన్ని అరెస్టు చేసి గొలుసులతో బిగించి సెల్లులో పడేశారు. ఇక దృశ్య చనిపోయింది. ఐసీయూలో వారం రోజుల పాటు ప్రాణాలతో పోరాడి దేవిశ్రీ ప్రాణాలతో బయటపడింది. ఇక ప్రేమించలేదని యువతిని చంపిన వినీష్ వార్త కేరళలో సంచలనం సృష్టించింది. అయితే దీనిపై పోలీసులు కూడా స్పందించారు. ఒకసారి కేసు పెడితే బయటకు రాకుండా నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని పోలీసులు హెచ్చరించారు. ఎవరైనా సరే అమ్మాయి వెంట పడుతున్నాడని కేసు పెడితే జైలుకు పంపుతామని, మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వదిలేస్తే హత్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నుంచి వారిని వదిలిపెట్టమని సైకో ప్రేమికులను హెచ్చరించారు అధికారులు. ఈ కేసుపై ఆధారాలు సేకరించారు పోలీసులు. నిందితుడి బట్టలపై ఉన్న మరకలు, దృశ్యను చంపడానికి వాడిన కత్తితో పాటు ఆటో డ్రైవర్ సాక్ష్యం కూడా కీలకంగా మారింది. అతనికి మరణశిక్ష పడడం ఖాయమని తేలిపోయింది. ఈ కేసు విచారణ గురించి వారంలో మూడు సార్లు కోర్టుకు వెళుతున్నాడు వినీష్. అయితే ఒక రోజున తనకు జైల్లో దోమలు కుడుతున్నాయని తన పేరెంట్స్తో మస్కిటో రిపెల్లెంట్ తెప్పించుకున్నాడు. అది కూడా సెక్యూరిటీ సిబ్బంది కళ్ళు కప్పి జైలుకు తీసుకెళ్లాడు. జూన్ ఇరవై నాలుగున రాత్రి ఏడు గంటలకు వాంతులు చేసుకుంటూ జైలు సిబ్బందికి కనిపించాడు. దీంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. ఆల్అవుట్ తాగాడని చెప్పారు. అయితే అతని ప్రాణాలకేమీ ఇబ్బంది లేదని ఒక రోజు తర్వాత డాక్టర్లు చెప్పారు. వినీష్లో సూసైడ్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉన్నాయని జైలు అధికారులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. అంతకుముందు కూడా తలను బాదుకున్నాడని, విపరీతంగా ప్రవర్తిస్తున్నాడని కూడా తెలియజేశారు. దీంతో ప్రత్యేకమైన సెల్లో ఉంచి భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు.
అయితే మరోసారి ఆత్మహత్య అయితే మరోసారి ఆత్మహత్యాయత్నం చేసి వార్తల్లో నిలిచాడు వినేష్. చావు నుండి బయటపడిన కూతురుతో ఆ తండ్రి తన వ్యాపారాన్ని మూసేసి ఒంటరిగా బతుకుతున్నాడు. ఇలాంటి సైకో ప్రేమికుల కారణంగా హాయిగా సాగుతున్న ఒకరి కుటుంబం నాశనమైపోయింది. ప్రేమ ప్రేమను పంచుతుంది, కానీ ప్రాణం తీయదు. కానీ మూర్ఖపు ప్రేమికులు అది అర్థం చేసుకోకుండా ప్రపంచంలో ఒకే అమ్మాయి ఉన్నట్లుగా చీకొట్టిన వెంటాడి వేటాడి చంపటం సభ్య సమాజం తలదించుకునేలా పనులు చేస్తున్నారని పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కేరళలో ఏదో ఒక హత్య జరుగుతుండడం వారిని కలతకు గురిచేస్తోంది. మరి ఇలాంటి సైకోగాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.